ఋువంత ఇంద్ర శ్రాదేక్నం సులినం తదేవతారా ఫల చంద్ర బలం దేవ విద్యాబల దైవ ఫలం దేవక్ష్మీపదేషే సా అదే లక్దినం తదేవతారా ఫలం చంద్ర బలం దేవ విద్యాబల ద్వైవలక్ష్మీపదేంద్రజం స్మరామి అయూర్త

ब्रुवंधेराया मरणा ध्रुवन्े वो बृहस्पति ब्रुवंध इंद्र सां धारयता ध्रुव तदे लक्ष दल चंद्र बल् तदेव विद्यालम दी बलं तदे लक्ष्मी फल सैंद्रिगं स्मरामी स्वावधार स्मोद्धे स्वावधान लक्ष्मी ध्यान అందరికి నమస్కారం నా పేరు అదితి నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ ని నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను ఇంతకుముందు నేను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెల పనిచేశాను అంతకుముందు నేను మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత విజయవాడ జిల్లా విజయవాడ సబ్ డివిషన్లో సబ్ కలెక్టర్గా దాదాపు పద్నాలుగు నేల పనిచేశాను ఇప్పుడు ఈరోజు కడప జిల్లాకి రావడం జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ప్రతినిధులతో ప్రజలతో ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం కలిసి వారి సమన్వయాలతో పనిచాలనుకుంటున్నాను థ్యాంక్ యూ